నమస్కారం. బుధవారం గణపతికి ప్రీతిపాత్రమైన రోజు. బుధవారం సందర్భంగా గణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా అన్ని విఘ్నాలు తొలగింపజేసుకుని అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ప్రళయకాలంలో సృష్టి అంతా కూడా జలమయం అయిపోయినప్పుడు తిరిగి సృష్టిని పునర్నిర్మించడానికి బ్రహ్మదేవుడు ప్రయత్నిస్తున్న తరుణంలో బ్రహ్మదేవుడికి అనేక రకాలైన ఆటంకాలు ఎదురవుతాయి. ఆ ఆటంకాలన్నీ అధిగమించి సృష్టి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయటానికి బ్రహ్మదేవుడు గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని జపించాడని గణేష పురాణంలో ఉంది. అదే గణపతి షడక్షర మంత్రం. ఈ గణపతి షడక్షర మంత్రాన్ని ఎవరైతే బుధవారం రోజు 108 లేదా 54 లేదా 21 సార్లు జపిస్తారో వాళ్ళు దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన విఘ్నాలు, ఆటంకాలు తొలగింపజేసుకొని అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ఆ షడక్షర మంత్రం ఏంటంటే వక్రతుండాయ హుం. ఇది షడక్షర మంత్రం. ఈ షడక్షర మంత్రాన్ని జపించుకుంటూ గణపతిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించడం ద్వారా, గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించడం ద్వారా గణపతి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మనోభీష్టాలు సులభంగా నెరవేర్చుకోవటానికి కూడా గణపతికి సంబంధించిన ఒక సులభమైన మంత్రాన్ని గణేష పురాణంలో చెప్పారు. అలాగే తీవ్రమైన కష్టం ఎదురైనప్పుడు కూడా ఆ కష్టం నుంచి బయటపడటానికి గణపతికి సంబంధించిన ఆ మంత్రం విశేషంగా సహకరిస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటంటే గం క్షిప్రప్రసాదనాయ నమః. ఇది మంత్రం. క్షిప్రప్రసాదనాయ అంటే అర్థం ఏంటంటే మనసులో ఉన్న అభీష్టాలు వెంటనే నెరవేర్చే గణపతికి నమస్కారం అని అర్థం. కాబట్టి మీ మనసులో ఏదైనా అభీష్టం ఉన్నట్లయితే ఆ అభీష్టాన్ని అతి త్వరగా నెరవేర్చుకోవటానికి బుధవారం రోజు ప్రారంభించి ఈ మంత్రాన్ని 21 రోజుల పాటు ప్రతిరోజు 108 లేదా 54 లేదా 21 సార్లు జపించాలి. అలా జపించినట్లయితే 21 రోజులు పూర్తయ్యేసరికి మనోభీష్టాలు తొందరగా నెరవేరుతాయి. ఒకానొక సమయంలో ఆదిశేషుడు తాను భూభారాన్ని మొత్తం కూడా మోస్తున్నానని గర్వపడుతున్న తరుణంలో పరమేశ్వరుడి శాపానికి గురై భూభారాన్ని మోసేటటువంటి శక్తిని కోల్పోతాడు. అప్పుడు నారద మహర్షి ఉపదేశం ప్రకారం ఆదిశేషుడు సైతం గణపతికి సంబంధించినటువంటి మంత్రజపం చేసి ఆ తర్వాత భూభారాన్ని మోసేటటువంటి శక్తిని తిరిగి పొందాడని, అలాగే గణపతికి యజ్ఞోపవీతంగా మారిపోయాడని కూడా గణేష పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కోల్పోయినటువంటి శక్తి సామర్థ్యాలు తిరిగి పొందటానికి కూడా గణపతి మంత్రజపం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉదయం 7:53 తర్వాత పంచమి తిథి వచ్చింది.
ఆషాఢమాసం శుక్లపక్షం పంచమి తిథి దుర్గాదేవికి ప్రీతిపాత్రమైన రోజని తిథితత్వము అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు దుర్గాదేవిని అర్చన చేయటం ద్వారా దుర్గమమైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకోవటం, అలాగే దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం ద్వారా అనేక రకాలైన కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఈరోజు దుర్గా కవచాన్ని చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే దుర్గాదేవికి ఎరుపు రంగు మందార పూలతో ఈరోజు దేవాలయంలో అర్చన చేయించుకోవటం ద్వారా తీవ్రమైనటువంటి శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటిని తొలగింపజేసుకొని దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే దుర్గాదేవి అనుగ్రహం కలగాలంటే ఈరోజు దుమ్ దుర్గాయై నమః ఈ సులభమైనటువంటి మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠించడం ద్వారా దుర్గాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి ప్రధానంగా బుధవారం సందర్భంగా గణపతికి సంబంధించినటువంటి ఏ మంత్రాన్ని జపించుకుంటే అన్ని విఘ్నాల నుంచి సులభంగా బయటపడి కార్యసిద్ధిని సులభంగా పొందవచ్చు. ఇంకొకసారి చూద్దామా మరి. వక్రతుండాయ హుం. అదేవిధంగా మనోభీష్టాలు అతి త్వరగా నెరవేర్చుకోవటానికి, పోగొట్టుకున్నటువంటి శక్తి సామర్థ్యాలు తిరిగి పొందటానికి, అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవటానికి గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించాలో ఇంకొకసారి చూద్దామా మరి. గం క్షిప్రప్రసాదనాయ నమః. అలాగే ఆషాఢ శుక్ల పంచమి సందర్భంగా దుర్గమమైన కష్టాల నుంచి బయటపడటానికి దుర్గాదేవికి సంబంధించిన దుమ్ దుర్గాయే నమః ఈ మంత్రజపం చేయండి. ఇలా ప్రత్యేకంగా మంత్రజపం చేయటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.